అభివృద్ధికి ఊతమిచ్చేలా సాధారణ బడ్జెట్ ఉందని కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు అన్నారు. గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేశారని కితాబునిచ్చారు. 2022 నాటికి అందరికీ ఇళ్లు కార్యక్రమానికి బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చామని వ్యాఖ్యానించారు. తక్కువ వ్యయంతో ఇళ్ల నిర్మాణానికి ప్రణాళికలు వేస్తున్నట్టు వెంకయ్యనాయుడు వెల్లడించారు.
బడ్జెట్ దేశంలో అభివృద్ధికి ఊతమిస్తుంది. గ్రామీణ ప్రాంతాలపైన, రైతులపైన, కార్మికులపైన, అలాగే యువకులకు, మహిళలకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఈ బడ్జెట్ ముందుకు వెళ్ళింది. మా ప్రభుత్వం సమిష్టిగా అందరి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ బడ్జెట్ను రూపొందించింది. నేను పట్టణాభివృద్ధి మంత్రిని అయినప్పటికీ కూడా గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేయడాన్ని, రైతులకు మరింత ఉపశమనము, ప్రోత్సాహాన్ని కల్పించడాన్ని నేను స్వాగతిస్తూ ఉన్నాను. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కలిపి పబ్లిక్ ప్రైవేట్ రంగంలో గృహ నిర్మాణాన్ని అనుమతించడం, ఇవన్నీ కూడా గృహ నిర్మాణం మరింత ఊపునందుకునేందుకు, సామాన్యుడి కల, నాకు ఒక సొంత ఇల్లు కావాలనే కలను సాకారం చేసేందుకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఈరోజు మనం పత్రికలు చూస్తే నిన్న ఇవాళ భయంకరమైన యొక్క అందరికీ ఆశ్చర్యం కలిగించే యొక్క దిగ్భ్రాంతి కలిగించే అంశాలు బయటకు వచ్చాయి. ఇష్రత్ జహాన్ టెర్రరిస్టు కేసు సందర్భంగా ఆనాడు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారిని, బీజేపీ నాయకుడిగా ఉన్న అమిత్ షా హోంమంత్రిని వేధించడం కోసం పథకం ప్రకారం అధికార వ్యవస్థను పూర్తిగా దుర్వినియోగం చేశారని, ఐబీ రిపోర్ట్ని కాదని, అలాగే మన కింద స్థాయిలో అధికారులు ఇచ్చిన రిపోర్ట్ కూడా కాదని తప్పుడు అఫిడవిట్లు దాఖలు చేశారనే విషయం స్పష్టమైపోయింది. గృహ శాఖ కార్యదర్శి చెప్పిన దాని ప్రకారం ఈ నిర్ణయం అధికార స్థాయిలో కాకుండా రాజకీయ స్థాయిలో జరిగిందనే విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశాడు. దాన్ని ఇప్పటి వరకు ఖండించడం లేదు ఎవరు. పైపెచ్చు చిదంబరం గారు నిన్న ఒక మాట చెప్పారు, నేనే కానీ నా చేతిలో అధికారం ఉండుంటే అఫ్జల్ గురువు విషయంలో ప్రభుత్వం యొక్క వైఖరి మరొక రకంగా ఉండేది. అంటే అర్థం, అధికారం ఇస్తే ఆయన మార్పుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నాడు. అఫ్జల్ గురువునే దేశద్రోహి, దేశ పార్లమెంటు ధ్వంసం చేయడం కోసం ప్రయత్నం చేసిన వ్యక్తినే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా దానిపైన వేరే అభిప్రాయం కలిగి ఉందంటే వీళ్ళు తప్పనిసరిగా ఆ రోజు అఫిడవిట్ని రాజకీయ దురుద్దేశాలతో మార్చారనే విషయం మనకు అర్థమవుతుంది.